రెండు మూడు ఉండేసి.
అవి నాకు ఇయ్యవా రాయా? ఓవా, నాకు ఇయ్య రాయి. ఓ. నేను తీసుకుంటా.
ఏంది ఇది పలకనా?
ఇది ఆ?
ఇది
అది ఏంది లేదులే.
ఆ?
ఇది ఈ మూడు జాగ్రత్త పెట్టుకో. ఇది ఇక్కడ.
సెల్లు నీ ఫోటో తీస్తావా? ఉందా నెంబర్ నీ కాడ?
నా కాడ ఉంది నెంబర్ ఉన్నాయి.
అదే కొంచెం చేయాలి, ఇవి చూస్తా ఎంపటే తీయాలంట ఇటాటి వల్ల.
ఏం కాదులే, ఇవి ఏమన్నట్టు నల్లగా ఊరికే మీరు భ్రమ పడుతున్నారు.
నల్లగా కాదు, ఇవి ఆవిసిపోయినట్ట పోతాయంట.
ఏలే ఏలే పో అది.
ఆ? ఉమ్.
ఎప్పటికైనా దాని పవర్ అట్నే ఉంటుంది.
ఉమ్.
దీంట్లో ఉంటాయి, ఈడ దీంట్లో క్రిస్టల్ అని ఉంటుంది.
ఉమ్.
దీంట్లో పవర్స్, దాని కాస్ట్ పవర్ ఉంటుంది.
ఉమ్.
దీన్ని కాస్ట్ పవర్ మన మిషన్ పెట్టి చెక్ చేసినామంటే నువ్వు ఎవరిని అడగాల్సిన పనిలే.
ఆ. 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 ఆ.
తీసుకుపోయి దీన్ని బంగారు లెక్క ఇంట్లో పెట్టి వాళ్ళ చిన్న వరకు అమ్ముకుంటావు.
ఆ.
ఆ మిషన్ ఎంత ఆన్లైన్లో 1200 అంతే.
ఉమ్.
తెప్పించుకుంటా
1200
అంతే. ఆ మిషన్ కూడా ఇప్పుడు నీకు చూపిస్తాను నేను.
ఉండొచ్చు, ఇంకా మంచి రాళ్ళు ఉండొచ్చు.
ఇవన్నీ వజ్రాలు కానీ అయితే నువ్వు ఇదిగా.
ఓ అబ్బా, ఇవే అనుకుంటుంటే కొడుక అందరూ అటాటి వాళ్ళుడా. మంచిదో ఇది బాగుంది రౌండ్.
అవి ఇది నాకు ఇయ్య.
తీసుకో. ఇదో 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 ఇది చూడు ఇదో.
ఇది.
కాదు, అది ఇంకా బాగుంది.
ఇది బాగుంది.
అంటే గజ్జలు పట్టించుకోపో.
ఓయ్ వాళ్ళుడా, మనం అనుకుంటున్నాం దొరకందే ఎందుకు నిన్న దొరికినాయి.
ఇవన్నీ ఇప్పుడు ఆడ దొరికినవి కదా ఇవన్నీ.
పోదాం పని పోయింటే మన సదరం చేసినారు నిన్న. ఇంకా ధర కాడ దరగలేదు, కర్నూలు పోతుంటే ఆడ అవి మన పంజలాకునే తీసుకుపోయి గెలుకుతే ఇవల్ల ఇటాటి వల్ల పైనే ఉన్నాయి వానవాడి.
ఎంత దూరమా గాలి గోపురమా? ఏడా? అవును అవును. ఇవల్ల క్రిస్టల్లే. అంటే ఇవి వజ్రం కాదు, మామూలుగా వజ్రం లెక్క అంతే. దీని ఇవన్నీ మనకు కనకాలంటే మిషన్ కావాల్సిందే. మిషన్ బుక్ చేస్తారు, లేదంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి అక్కడ. ఫోన్ నెంబర్ ఉంది అనేది యూట్యూబ్లో చూసి తెచ్చుకునే.